Welcome to my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల జూలై ఇంక్రిమెంట్ DA alert. July నెల పెరిగిన డిఏ జీతాలతో బిల్ చేసేటప్పుడు ఇలా చేయకుంటే బిల్ రిజెక్ట్ అవుతుంది. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల జూలై నెల జీతాల సమాచారం. నిధి పోర్టల్ నందు జూలై నెల జీతాల బిల్లులు సమర్పించుటకు గడువు ఈ నెల 25తో ముగిసింది. ఈ నెలలో ఇంక్రిమెంట్ ఆర్డర్లు పొంది ఇంక్రిమెంట్తో కలిపి శాలరీ బిల్ పెట్టుకున్న ఉద్యోగుల యొక్క ఇంక్రిమెంట్ ఆర్డర్సు మరియు ఫామ్ 49 అంటే ఇంక్రిమెంట్ సర్టిఫికేట్ మరియు వేరియేషన్ రిపోర్ట్లను తప్పనిసరిగా డీడీఓ గారి సిఎఫ్ఎంఎస్ లాగిన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేనిచో ట్రెజరీ అధికారులు బిల్స్ రిజెక్ట్ చేస్తారు. కావున అందరూ ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఇక వేరియేషన్ రిపోర్ట్ అంటే గత నెలతో పోలిస్తే ఈ నెలలో జీతం ఎంత పెరిగింది అనే తెలిపే రిపోర్టే వేరియేషన్ రిపోర్టు. ఈ నెల డిఏ మరియు ఇంక్రిమెంట్ వలన గత నెల జీతం కంటే ఉద్యోగులకి కొంత జీతం పెరుగుతుంది. ఆ వివరాలు వేరియేషన్ రిపోర్ట్లో ఉంటాయి. అయితే ఈ వేరియేషన్ రిపోర్ట్ను నిధి పోర్టల్ డీడీఓ లాగిన్ నందు రిపోర్ట్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ నెల జీతాల తాజా సమాచారం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching my videos.